36వ డివిజన్ కార్పొరేటర్ పిండి సురేష్ శాంతి జన్మదినం సందర్భంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని ఫతేఖన్పేట ప్రాంతంలో ఉన్న ఆయన నివాసంలో కార్పొరేటర్ పిండి సురేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మధ్య కేక్ కట్ చేసి, శాలువాలతో ఘనంగా సత్కరించి, పుష్పగుచ్చాలు, మెమోటోలు అందజేసి పిండి సురేష్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. పిండి సురేష్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి విచ్చేసిన నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో ఆయన నివాసం కిటకిటలాడింది. బాణాసంచా కాలుస్తూ ఒక పండుగ వాతావరణంలో పిండి సురేష్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా పిండి సురేష్ మాట్లాడుతూ జన్మదిన శుభాకాంక్షలు తెలపడానికి విచ్చేసి తనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరుపేరునా ధన్యవాదాలు తెలియజేశారు. తన జన్మదినం సందర్భంగా అభిమానులు చూపిన అభిమానాన్ని ఎప్పటికీ మర్చిపోను అని, అందరికీ రుణపడి ఉంటాను అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
చూడేవాడు చిన్నోడు ఎంతలో కేక్ మంచి షుగర్ అయినా తినేస్తాడు.
Okay, ready? Okay.
పట్టణ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరియు గత 30 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క సంవత్సరం కూడా మిస్ అవ్వకుండా 30 సంవత్సరాల నుంచి ఎవరైతే వస్తున్నారో వాళ్ళు ఈ రోజుకి నన్ను అభినందించేదానికి వస్తూ ఉన్నారు. వారందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మా నాయకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఈ సంవత్సరం మంచి పదవి అలంకరించాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా గిరిధర్ రెడ్డి కూడా మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి వారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తాను.